కొన్ని రోజులుగా అనుకున్నట్లే బాలకృష్ణ గారి కొత్త సినిమాకు డాకు మహారాజ్ అనే టైటిల్ ఫిక్స్ చేశారు. దాదాపు 96 సెకండ్లు నిడివి ఉన్న టీజర్ రిలీజ్ చేశారు. ఇందులో నల్లని గుర్రంపై కనిపించిన బాలయ్యకు డైరెక్టర్ బాబీ అదిరిపోయి ఎలివేషన్ ఇచ్చాడు. దానికి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు. ఈ కథ వెలుగుని పంపే దేవుడిది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, కండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్నే వణికించిన మహారాజుది అనే వాయిస్ ఓవర్ ఆగగానే మహారాజ్ డాకు మహారాజ్ అని బాలకృష్ణ చెప్పడం ఆకట్టుకుంటుంది. ఇందులో బాలయ్యతో పాటు చాందిని చౌదరి, ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, బాబీ డియోల్ తదితరులు నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నాగవంశీ నిర్మిస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 12న థియేటర్లోకి తీసుకొస్తున్నట్లుగా అధికారికంగా తేదీని కూడా ప్రకటించారు.